శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు విశేషంగా అమావాస్య రోజున, అదేవిధంగా పౌర్ణమి రోజున ఈ దీపారాధన చేయమంటాం అన్నమాట. అది ఎలా అంటే ఇది చాలా విశిష్టమైనటువంటి పరిహారం. ఇది దీనివల్ల చాలామందికి మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఇది మీరు కూడా ప్రయత్నం చేయొచ్చు. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక కులదైవం అనేది ఉంటుందన్నమాట. ఒకటి స్త్రీ దేవత అయినా అవ్వచ్చు, లేదంటే పురుష దైవతమైనా ఉండొచ్చు. మీ కులదేవత పురుషుడైతే, పురుష దైవత్వం అయితే మీరు అమావాస్య రోజున చేయాలి. అదేవిధంగా స్త్రీ దేవత అయితే మీరు పౌర్ణమి రోజున ఈ పరిష్కారం చేయాలి. ఇది దీన్ని చేయడం వల్ల ఎలా చేయాలి అంటే ఐదు కొబ్బరికాయలు తీసుకెళ్ళాలి. ఐదు కొబ్బరికాయలు తీసుకుని దాన్ని కొట్టడం వల్ల పది చిప్పలుగా తయారవుతుంది. దాంతో తొమ్మిది చిప్పల్లో ఒత్తి వేసి దీపారాధన చేయాలి. ఎక్కడ? మీ యొక్క కులదేవత యొక్క దేవస్థానంలో చేయాలి. మగదేవు మగదేవుడైతే పురుష దైవత్వం అయితే అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అయితే స్త్రీ దేవత పౌర్ణమి స్త్రీ దేవత అయితే పౌర్ణమి రోజు చేయాల్సి వస్తుంది. ఇది చేయాలి. ఇది చేయడం వల్ల కూడా మీకు ఎన్నో సంవత్సరాల నుండి మీకు కులదేవత యొక్క అనుకూలం లేదన్నప్పుడు ఖచ్చితంగా మీకు ఆ కులదేవత యొక్క అనుకూలం దొరుకుతుంది. అక్కడ తొమ్మిది చిప్పలు దీపారాధన చేశారు, ఇంకొక చిప్ప మిగిలి ఉంటుంది అనమాట. ఆ చిప్పని ఎవరికైనా కూడా దానంగా ఇవ్వాలి ఇవ్వాలన్నమాట. దాన్ని తీసుకురాకండి, అక్కడ ఎవరైనా ఉంటారు, వాళ్ళకి ఇవ్వడం వల్ల మీ సంపూర్ణమైన యొక్క మీ కులదేవత యొక్క అనుగ్రహము, తర్వాత మీ సంతాన వృద్ధి, మీ కుటుంబం యొక్క వృద్ధి, మీ ఉద్యోగాల్లో కూడా వృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ దీన్ని ప్రాక్టికల్గా చాలా చేశాము, చేయించాము, చూస్తున్నాము కాబట్టి మీకు కూడా అనుకూలం కలగాలని తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.